ఆ పొనగంటి మహారాజు పొన్నమాదేవి భార్య భర్తలు ఎప్పుడు వాళ్ళు చచ్చిపోయినరో ఆ బిడ్డ రజనీదేవి తల్లి మీద పడి తండ్రి మీద పడి కలకల కలకల కన్నీళ్లు తీసింది. అడవిల వెన్నెలగా చూసేటోళ్ళు ఎవరు లేరు. ఆ రజనీదేవి ఏడితే కుష్టోళ్ళు ఎవరు లేరు. ఆగో చుట్టాలు బంధువులు ఎవరి దగ్గర రాలేదు. ఎజవాడ పట్టం అంటే మాది గొల్లవాడ. ఇప్పటికైనా అప్పటికైనా మాదిగ వాళ్ళంటే సత్యవంతులు. ఆ ఇంటి తొలసూరు మొట్టమొదలు ఒక్క వాన కొట్టినప్పుడు మాది గొల్ల ఇంటి పోయి అరసోడు బియ్యం తీసుకొచ్చుకొని ఇంట్లో కూరాడుకుండా పెట్టుకున్నట్లయితే ఏడాదెల్లదా కన్నాను కొదవలేదు. ఆ ఎజవాడ పట్టం లోపల మాదిగ మాదలింగు, రేయ్ మన రాజు పొనగంటి మహారాజు పొన్నమాదేవి చచ్చిపోయింద్రాట. పాపం ఆ పిల్ల రజనీదేవి ఏడుతుంది. లగ్గమని పెట్టుకుంటే చేసుకున్న భర్త తాళిగట్టకుంట వేయిండు. అది మనసు లోపల పెట్టుకొని భార్య భర్తలిద్దరు చచ్చిపోయిండ్రు. రాజ్యం ఉన్నప్పుడు దేశం ఉన్నప్పుడు పొనగంటి మహారాజు పొన్నమాదేవి ఎంతో మందికి దానం చేసిండ్రు, ఎంతో మందికి ధర్మం చేసిండ్రు. ఊరకు పెట్టింది అన్నం అనుకున్నారు, వాళ్ళు తిన్నది మన్ను అనుకున్నారు. పాపం ఇయ్యాల ఆ పిల్ల ఒక్కటి ఎడుతుందిరా, కోడి చస్తే గోడ చూసేందుకు వెయ్యాలే, మనం ఇప్పుడే దప్పు సప్పులతో పోయి కట్ట దానం ఎద్దామనుకున్నాడయ్యా మాదిగా మాదలింగో. మనం ఇప్పుడే కట్ట దానం ఎద్దామని నలుగురు దప్పులో వెంబడి పెట్టుకొని అటువంటి మాదలింగు చెల్లెల్లో శివదాయి మాయిలెల్లో ఏ లెల్లె శివదాయి మాయిలెల్లో అరసరి హనుమంతుడు నా కుల పేరు గురుముద్ర. అరసరి హనుమంతుడు నా కుల పేరు గురుముద్ర. అరసరి హనుమంతుడు నా కుల పేరు గురుముద్ర. ఇద్దరు మనసు చల్లగా పంపితే ఊరు గుడ్డలన్నీ మోసుకమత్తా. లెల్లె శివదాయి మాయిలెల్లో అరే మాదిగ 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 అంటారు. ఏయ్ మాదిగ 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 అంటారు.
మాదిగలేని ఎక్కడున్నది?
మాదిగలేని ఎక్కడున్నది?
సత్త బుద్ధిగా నేను ఉంటారా?
నేను ఉంటానా?
సత్త బుద్ధిగా నేను ఉంటారా?
నేను ఉంటానా?
మాదిగ మాదిగ మాదిగంటారు, మాదిగలేని ఎక్కడున్నది? సత్త బుద్ధిగా నేను ఉంటారా? బతుకుత బుద్ధిగా నేను ఉంటారా?
లే లే లే
వాడ లోపల వంట పెడతారు, ఇంటికత్తరు, కాట్టం లోపల పెడతారు. సిరుసు ఎత్తి బందుకు పడితే కాట్ల వేసేది నేనే, చెయ్యి ఇరిగి బందుకు పడితే కాట్ల వేసేది నేనే, కాలు ఇరిగి బందుకు పడితే కాట్ల వేసేది నేనే.
నేనేరా నేనేరా నేనేరా.
ఇంటి కాడ మరి ముక్కంటవు, కాటి కాడ మరి ముక్కులేదురా.
లే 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 లే
ఏ కులంలో ఎవరు ఉండి
ఏ కులంలో ఎవరు ఉండిరి?
ఇంట్లో వారు మీకు ఉంటారా?
కోయింట్లో వారు మీకు ఉంటారా?
ఏ ఇంట్లో వారు మీకు ఉంటారా?
కోయింట్లో వారు మీకు ఉంటారా?
ఏ కులంలో ఎవరు ఉండి కోయ ఇంట్లో వారు మీకు ఉంటారా? ఎంతలో ఉంటే అగస్త్యవాదులే నువ్వు ఎవ్వరి కొడుకా?
లే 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 లే
అటువంటి మాదలింగొచ్చి ఎప్పుడైతే మాదలింగు వచ్చి ఆ యొక్క ఆరు అంటే రెండు పొడిగి వచ్చి పెళ్లి మంటపానికి వాసినటువంటి ఆ యొక్క గుంజలు తీసి నా పాడగడుతున్నారు.
ఆ ఆ ఆ ఏ
పాడ లోపల ఎప్పుడైతే ఆ యొక్క పొనగంటి మహారాజును పొన్నమాదేవిని వంటబెట్టి ఆ బిడ్డ రజిందేవి అగ్గిపుట్ట పట్టుకొని ముంగడ పోతుంది.
ఆ ఆ ఆ
కాట్నాల గడ్డకు తోలికచ్చి కాట్నం పేర్చి జోడి కాట్నం పేర్చి కాట్నం లోపల పొనగంటి మహారాజును పొన్నమాదేవిని వంటబెట్టి ఆగో ఆ బిడ్డ రజనీదేవి కాట్నానికి అగ్గి పెట్టిందయ్యా ఓ పెద్దలాలో.
ఆ ఆ ఆ ఆ ఆ ఆయ్ రామ.
బరబర బర కాలే కాట్నం కాలుతుంది, కూలే కాట్నం కూలుతుంది.
ఆయ్
ఎక్కడి కాట్నం అక్కడ కాలి కూలెప్పుడు పోతుందో.
ఆ
రజనీదేవి స్నానం చేసింది, ఇంటికి వచ్చింది.
ఆ
ఏడు కమ్మల గుడిసె లోపల ఉంటుంది ఆ పిల్ల. తల్లి లేదు, తండ్రి లేడు, చూడ చుట్టా లేరు, పాడబంధువు లేరు.
ఆ
ఆగో ఆకలైతే అన్నం లేదు, దూపైతే నీళ్ళేవు.
ఆ
ఆగో కనకంట పుట్టుడు ఏడ్చుకుంటా ఆ పిల్ల ఉంటుంది.
ఆ
ఆమె సంగతి ఏమో కూడా కాట్లుంది.
ఆ
అక్కడ పుష్పంగదగిరి పట్టణం లోపల పుష్పంగద మహారాజు ఆ పుష్పలీల పొనగంటి మహారాజు పొన్నమాదేవి ఇద్దరు చచ్చిపోయిన సంగతి వాళ్ళకు తెలిసింది.
ఏయ్ ఆ ఆ
అరే మేము వాళ్ళను పోయి పిల్లని చెప్పి వాళ్ళకు మొదలుపెట్టి ఇంట్లో మొదలు బయటేసినట్టు చేసి పాపం వాళ్ళ ప్రాణం పోయిందాట.
ఆ ఆ ఆ
పొనగంటి మహారాజు పొన్నమాదేవి చచ్చిపోయిందాట.
ఆ
ఆ పిల్ల రజిందే ఒక్కతే ఏడ్చుకుంటూ ఉంటుంది.
మా కొడుకు తాళి కట్టకుంటే వాళ్ళ ప్రాణం పోయింది. మేము వేయబట్టి ఆ పిల్ల తల్లిదండ్రులైన అనాథైంది. ఇప్పుడే మా కొడుకు దగ్గర పోయి నా కొడుకును ఒప్పించి మెప్పిస్తా. నా కొడుకు మైపాల మహారాజు కనుక ఒప్పుకున్నట్లయితే ఆ పిల్ల రజీందేవిని తీసుకత్తా. నా కొడుకు నా ఇంటి ముంగట నాలుగు అక్షంతలేసి నా ఇంట్లో బిడ్డో ఉంచుకుంటా. ఇప్పుడే నా కొడుకును అడుగుతాని. కన్న తల్లి పొన్నమాదేవి, ఆ కన్న తల్లి పుష్పంగల మహారాజు, ఆ పుష్పలీల ఈ కొడుకును కన్నుల కన్నుల చూసేనా,
కొడుకును కన్నులా కన్నుల చూసేనా,
ఎవరి కొడుకును కన్నుల కన్నుల చూసేనా,
ఎవరి కన్నులా కన్నుల చూసేనా,
వాళ్ళు ఏమని మాటలో మాటలు అంటున్నారో.
ఎవరి మాటలో మాటలు అంటున్నారు,
ఎవరి మాటలో మాటలు అంటున్నారు.
ఎవరి మాటలో మాటలు అంటున్నారు.
అమ్మా
అయ్యో కొడుకారో నాగ కొడుకారా,
అయ్యో కొడుకారో దొంగల కొడుకారా,
దయగల కొడుకారో జమగల కొడుకారా,
అయ్యో కొడుకారో దొంగల కొడుకారో,
అరవై కౌరో నామలమో కౌరా,
అయ్యో కొడుకారో నాగ కొడుకారా,
కుమారా నా కొడుకరో,
కొడుకురార కన్న కొడుకా కుమారా,
నా కొడుకరార కన్న కొడుక కుమారా, నువ్వు ఆగురోరి కన్న కొడుక కుమారో,
కొడుకురార కన్న కొడుకా కుమారా, నువ్వు ఆగురోరి కన్న కొడుకా కుమారా,
నువ్వు ఆగనన్నా ఆగమురా నా కొడుక,
నువ్వు ఆగరా ఊరా నా కొడుకరా,
కొడుకా నీ వంద వాచలురా నా కొడుకరో,
నీ వంద వాచలు రా నా కొడుకరా,
నువ్వు కన్న కొడుకు ఉన్నవురా నా కొడుకరో,
నువ్వు కన్న కొడుకు ఉన్న ఊరా నా కొడుకరా.
నా కొడుక.
మా మమ్మీ మా డాడీ మళ్ళీ వచ్చి మళ్ళీ ఏం మాట్లాడవచ్చు
పొనగంటిపురి పట్టణం లోపల
లంగలు వీళ్ళు దొంగలు.
పొనగంటి మహారాజు బిడ్డ కొడుక,
బిడ్డ కొడుక
ఆ పిల్ల రజీదేవి కొడుక, పొనగంటి మహారాజు చచ్చిపోయిందట, పొన్నమాదేవి చచ్చిపోయిందట.
ఎవరి బిడ్డ కొడుకు? మీ అత్త మామలా నా గొసవాక్యాలు మీరు
వాళ్ళని పెళ్ళంటే పెట్టుకున్నాం కొడక, వాళ్ళ ఇంట్లో బయటేసినాం మేమే.
వాళ్ళు వేరు కానీ ఇల్లు పోతే అయిపో, నా దరిద్రం పోవు. వీళ్ళిద్దరు పోతే అయిపో,
ఓ నాయనా,
వీళ్ళిద్దరు పోతే అయిపో, వీళ్ళిద్దరు పోతే అయిపో.
వాళ్ళ ఇద్దరి ప్రాణం పోయిందట. ఆ పిల్ల ఒక్కతే ఏడు కమ్మల గుడిసెల్లో ఏడుతుందటరా. ఇప్పుడు నువ్వు ఒప్పుకున్నట్టయితే ఆ పిల్లని తీసుకొచ్చి నాలుగు అక్షంతలు వేసి కడుపున ఉట్టకున్న కన్న బిడ్డోల మేము చూసుకుంటాం రా.
ఒప్పుకుంటే ఏం చేస్తావు? నువ్వే ఎట్లున్నదా సంగతి? లంగ మా అవ్వ లంగ
నా కొడుకరార కన్న కొడుక కుమారా,
కన్న కొడుకా కుమారా,
అయ్యో మా మాట మన్నించు నా కొడుకు,
కొట్టుడు దొంగ, కొట్టుడు దొంగ లంగ.
మన్నించు నా కొడుకా,
నీ వంద వంచనురా నా కొడుకా,
మమ్మీ
ఏంద్రా
డాడీ
బిడ్డ.
మీ కొరకే తిరుగుతాను అటు ఇటు అని టుయి టుయి అనుకుంటా.
ఏంద్రా ఆ నేటి పంపిస్తావరా మమ్మల్ని? మరి ఎప్పుడైతే పోయేదాన్ని
అయితే ఆ పొనగంటి మహారాజు పొన్నమాదేవి ఇద్దరాలు చచ్చిపోయినరు.
వాళ్ళిద్దరు కథమైందట.
మీ అత్తమామ చచ్చిపోయినరా?
ఆగు ముసలాడా,
ఆగే నువ్వు ఆగు. ఇక మరి మాట్లాడగా నువ్వే మాట్లాడగా, నేను పోతా, నేను మళ్ళా ఉండే.
వీళ్ళిద్దరూ మా అవ్వ మా నాయన మా అవ్వ ఎప్పటికి కొట్లాడుకుంటారు.
నువ్వు
తెల్లందాకా కొట్లా పొద్దున్నాక కొట్లాడతారు, తెల్లందాకా మంచి కలిసి పెట్టుకుంటారు. తెల్లందాకా ఈ ముసలంజ కొడుకునిది ఎప్పటికీ గుసగుస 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 గుసగుస.
మరి నీకు గుసగుస
మరి ఏం గుసగుసో ఏమవుతుందో తెలుసలేదు.
నేను చూస్తాను కానీ జరగనిస్తాడా? పది కోట్ల రూపాయలను పడితే పది మళ్ళీ బంగారం పడితే ఆ ఇద్దరిని కథం చేస్తే
అమ్మా అమ్మా అయితే వాళ్ళిద్దరు వేరు తీసుకొచ్చి పెళ్లి చేస్తాంటవా?
ఇద్దరు వేరు. అవును రా, నీ బాంచను రా, నువ్వు నీ కాలు మొక్కుతారా?
ఆ ముసల్దాన్ని ఎందుకు ఏడుతాను కానీ ముసల్దాని చెంపలో లోతుకు పోతున్నాయి, ముక్క ముంగడికి వస్తుంది, బొర్ర ముంగడి పెడుతుంది.
ఆగురా ఆగురా,
మొన్నటిదాకా అంతులారింది కానీ ఇప్పుడు మళ్ళా నిగనిగైతుందా?
ఆగురా, నీ బాంచను ఆగురా ముసలాడా.
అయితే దాన్ని తీసుకొచ్చి దాన్ని తీసుకొచ్చి పెళ్లి చేస్తా అంటారు.
ఆగే ఆగే.
పెళ్లి చేస్తా.
నేనేమన్నా పది కోట్ల రూపాయలు పది మళ్ళ బంగారం పిల్లెత్తు ధనం ఉన్న పిల్లని తీసుకొచ్చి ఏమని చెప్పిందా?
అవును చెప్పినావు, చెప్పినావురా.
చెప్పిందా? చెప్పిందా? ఎక్కడ దాన్నో లేకిడి దాన్ని తీసుకొచ్చి ఏడు కమ్మల గుడిసెలకెళ్ళి లేకిడి దాన్ని తీసుకొచ్చి నాకు ఎత్తా అని చెప్పి ఏ దేవుడు అడ్డుపడి నాకు పెళ్లి కాకుండా కాపాడిండు.
అబ్బో ఆ దేవుడు.
ఇప్పుడు మళ్ళా చేస్తా అంటారు.
అవునురా, మళ్ళీ చేసుకున్న పాపం వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు చచ్చిపోయారట. మరి ఎట్లా పిల్ల ఆగమైతలేదురా?
ఎసోటి పిల్లలు చూడు అన్నా,
చేస్తుంటే పిల్ల అంటే పది కోట్ల రూపాయలు ఉన్న పిల్లలు చూడు అన్నావు.
చూడవన్నా చూడవన్నా గడవంటి పిల్లలు చూడు అంటే లేకిడి దాన్ని చూసిరు కాబట్టి ఏ కాళ్ళతో నడుచుకుంటావైనరో నీ రెండు కాళ్ళల్లా ఒక్క కాళ్ళు నరికెత్తాను చెప్పి కన్న కొడుకు మైపాల మహారాజు చెల్లో రాముడా రాముడ రాఘవ రామ రఘురామ దేవా.
అవును. ఇగో మీ బాబే. ఆ ఆ ఆ ఆ ఆ
ఏయ్! ఏయ్ అల్లల్లల్లల్లల్లా. ఏయ్ అల్లల్లల్లల్లల్లా.
కొడుకు బాబురే.
కన్న తండ్రి రెక్కాలు రెక్కాలు నరకబట్టే కన్న తండ్రి కాలేమో కాలల్లా నరికిండు.
కన్న తండ్రి కొడతంటే కాళ్ళెక్కలు ఎప్పుడు నరికిండో, కన్న తండ్రి కచ్చి లబలబ ఎప్పుడు మొత్తుకుంటున్నాడో.
ఆ ఏమి రోరి కొడకారా ఎంత మాని ఎత్తివో నీ మీద మన్నురో నీ మీద దుమ్మురో నువ్వు ఆగనన్నారో నువ్వు ఎంత పని చేస్తివి కన్న తండ్రి నిన్ను ఎంత పని చేస్తివి ఏమి రోరి కొడకారా నా కొడక ఎంత పని చేస్తివిరా? కన్న తండ్రిని చూడకుండా నీ కన్న తండ్రి కాళ్ళు నరుకుతావారా?
తల్లి దొరకవచ్చన రామ రఘురాదేవా, తల్లి దొరకవచ్చన రామ రఘురాదేవా, తండ్రి వాడు మైపాలుడే రామ రఘురాదేవా, తల్లి దొరకవచ్చన రామ రఘురాదేవా. నరవారు దెబ్బలే కొట్టారు కన్న తల్లి రోనేటికైతేరా, కన్న తల్లి రా నోటికైతేరా, తప్ప తాళం రోతాళం వేసేరా. అయ్యోన తల్లిరో, ఐదాయి తల్లిరా, ఈ కాడి తల్లి మీరు నా ఇంట్లో ఉండద్దు, రాజ్యం నాది, దేశం నాది, బంగ్లాలు నాయి, భవంతులు నాయి.
ముసలోడు ముసలోడు ఇచ్చినాడు, ముసలోడు మళ్ళీ వచ్చిండు.
ఏమిరా పొట్టోడా అని పోతున్నావు, ఇక్కడనే ఉంటున్నావు.
కొడకరారా కన్న కొడక దయగల్లా కొడకరా
నా ఇంట్లో ఉండద్దు మీరు, రాజ్యం నాది.
కొడకరారా కన్న కొడక కొడకరారా కన్న కొడక దయగల్లా కన్న కొడక దయగల్లా కన్న కొడక ఏమగల్లా కొడకరా దయగల్లా కన్న కొడక కొడకా నిన్ను నేను గన్నగాని నిన్ను నేను గన్నగాని రాతగలగా పోతిరా నిన్ను నేను గన్నగాని
నిన్ను నేను గన్నగాని
నా కొడక నా కొడక మరి బాల మహారాజా నువ్వు ఒక్క కొడుకు అనుకోని కొడుక నిన్ను ఒడిలోన పెట్టుకొని సాదుకున్నరా. ఎర్రటి రక్తాన్ని తెల్లటి సనువాలు వేసి నీకు పాలిచ్చి సాదుకున్న కొడక.
ఛీ, నీ పాలు పాడవడా.
నా కొడకా
అప్పు
ఏం దాగి బతికినవురా?
కొనవనంటైతే కొడుకో
నీ పాలు పాడు అప్పు అప్పు
నువ్వు గింతెత్తు పెరిగినావు కొడకా, నిన్ను గౌరంగా గంగేరు వరకు సాదుకున్నరా.
నిన్నెవరు చదవనరా ముసల్దానా?
ఓ కొడకా, నువ్వు చిన్న పిల్లగానప్పుడు కొడకా నువ్వు పుట్టినాడు నా కొడుకు మీద కాలు పడితే నా కొడుకు కాలంకరైతే అనుకున్నా, నా కొడుకు మీద చెయ్యి పడితే చెయ్యంకరైతే అనుకోని నా కన్ను బావలు తెంపుకొని నిన్ను సాదుకున్నా నా కొడుక. ఆ వద్దురోరి కన్న కొడక, వద్దురోరి కన్న కొడక, వలబుద్ధి కాదురా. వద్దురోరి కన్న కొడక
వరమూర్తి కాదురా వద్దురోరి కన్న కొడక
వల్ల వల్ల కన్న తల్లి, వల్ల వల్ల కన్న తల్లి వలబోతా ఉన్నదో. వల్ల వల్ల కన్న తల్లి,
వరబోయా.
వల్ల వల్ల కన్న తల్లి
ఆ కన్న తల్లి పుష్పలీలనవ్వా ఓనాదా,
ముసల్దానా,
ఇక మనం ఎక్కడికన్నా పోదాము.
ఇక మంచిగా పోదాం, కుంద పోదాం పో.
మన నాదా మన కన్న కొడుకునేమో రాజ్యం అప్ప చెప్పినావు, దేశం అప్ప చెప్పినావయ్యా.
నేను అప్పచెప్పిన వాడు గుంజుకొని తొక్కు తొక్కుతా ఇక్కడ పడ్డాం.
నాదా మనం ఎవరింటికన్నా పోయి ఇంటికింత ఇంటికింత అన్నం అనుకోని తిందాం రావయ్యా.
ఇక నాకు చేతనైతే నువ్వు అడకత్తుడే.
పుష్పంగల మహారాజు పుష్పనీల పట్నం లోపల ముచ్చమడుకుంటామని ఎప్పుడు పోతున్నారో కన్న కొడుకు మైపాల మహారాజు కన్న చూసిండే నా తల్లిదండ్రులు బుచ్చం అడుక్కుంటేనే ఇజ్జది పోతుంది. అంకించి బొంకించిన నేర్పులు నేర్పి వాళ్ళని ఇంట్లో ఓలు కత్తా ఇంట్లో ఓలు కచ్చి చీకటి చెరస లోపల బంధిస్తాను చెప్పి కన్న కొడుకు మైపాల మహారాజు ఇయ్యా తన్నున్నా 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 తన్నున్న బేటికి రో మయమ్మ కొడుకు వస్తున్నాడు రో.
సీతారామ లక్ష్మణుడా ఓ రామ శ్రీహరి బ్రహ్మదేవా ఓ రామ.
తన్నున్న బేటికి రో మయమ్మ కొడుకు ఉన్నాడు రో.
సీతారామ లక్ష్మణుడా ఓ రామ శ్రీహరి బ్రహ్మదేవా ఓ రామ.
ఏ తల్లికి అంటావురా తాత ఉన్నాడు రా.
నీకి అంటావురా అడ్డవద్ద ఉన్నాడురా.
పదెల్ల పప్పాతి రామయమ్మ పప్పాతి వట్టవట్టే.
పదెల్ల పపాతిరా పపాతి పడ్డావటే.
పదెల్ల పప్పాతి రామయమ్మ.
ఓ
బాది పట్టావట్టే
ఎల్లమ్మ బాదిరా బాది పట్టవటే.
అమ్మా.
ఏంద్రా మళ్ళీ అమ్మ అమ్మ అంటారు?
ముసల్దాన కొడుకు ఏడుస్తాండే,
మమ్మీ,
ఏడతాడు కొడుకు, కొడుకు ఏడుతా అంటే అంటాడు.
ఎంతైనా కన్న కొడుకు కాదా?
నేను నేను కాదంటున్నా మరి
బాపు బాపు
ఏ తల్లికైనా పేగు పొరుతుంది, నీకు ఏ
నాకు
బాపు బాపు
పేగు పొరతలేదు. నాయనా మళ్ళా దొరుకుతావా బిడ్డ? ముసల్దాన నువ్వు ముంగల్ నడివే, నువ్వు ముంగల్ ధైర్యానికి ముంగల్ నడివే. వాడు ఎన్నో చూస్తాడు.
రావే, ఏం చేస్తావు పోయి ముసలాడ, రావే
అగో
ఎటు బిడ్డ
అమ్మా, ఇంట్లోకి రావే.
ఇక పోతాం బా, మరి కొడుకు ఏడుతాడు.
ఇక దా, ఇవాళ చికెన్ బిర్యానీ తెప్పిస్తా, చిల్లీ చికెన్ తెప్పిస్తా, చికెన్ సిక్స్టీ ఫైవ్ తెప్పిస్తా.
అబ్బో తెప్పిస్తావు, అన్ని తెప్పిస్తావు, మళ్ళీ ఏమో చేస్తావు మమ్మల్ని.
దారి ఇంట్లోకి దారి. అరే పొట్టోడా, నువ్వు ఇక్కడ అడుక్కొని తింటే నా ఇజ్జత్ పోయినా చెప్పి ఊళ్ళో అడుక్కొని తింటారా? ఎవరు చెప్పండి,
నేను పోతలేను బిడ్డ, మీ అమ్మే తీసుకుపోతాంది.
ఊళ్ళో అడుక్కొని తింటారా? అవురా?
ముసల్దానయ్య రావే,
అగో నేనేం చేస్తాను?
దాన్ని మెల్ల దాన్ని మెల్ల దొరికి పిలువు, దాన్ని దొరికించి పిలువు.
పిలుస్తా పిలుస్తా బిడ్డ పిలుస్తా. పుష్పలా ఇటు రావే.
ఎందుకు
కొడుకు పిలుస్తాడు కానీ పెళ్లి చేసుకుంటాడో ఏమో. రజనీ తీసుకురమ్మంటే రండాలే. ఇక రావే.
అబ్బో నేను రాను, నువ్వే పోయి తీసుకురా పో.
మనం ఇద్దరు చెప్తేనే కొద్దిగా కొడుకు ఓపిక పడతాడు. ఇక రా,
ఆహా, కొడుకు పెళ్లి చేసుకుంటే కొత్త కొత్త బట్టలు ఎత్తాడు.
నీకు మళ్ళా కొత్త చీర తెస్తాడు, కొత్త రేగ తెస్తాడు, ఆ నీకు మంచి మంచి సొమ్ములు తెస్తాడు.
ముసల్దానా ఊళ్ళో గుట్టాడుకొని తిని నా ఇజ్జత్ దాస్తానా?
లేదు బిడ్డ, మీ బాబేరా, మీ బాబు అంటే అంతా
అయ్యా అవ్వకు పెట్టు బట్టలు.
బట్టలు పెట్టి బట్టలు నీకు.
అయ్యా రాజు గొర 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 గుంజుకపోయి చీకటి చెరస లోపల బంధించిండయ్యా కన్న కొడుకు మైపాల్ రాజు. ఈ కాడికెళ్ళి రాజ్యం నాది, దేశం నాదని రాజ్య పరిపాలన చేస్తాడు. గడ్డాలు వెచ్చుకున్న పన్నంటాడు, ఏ లొల్లి మిసాలు వెచ్చుకున్న పన్నంటాడు. ఏమేమి పన్ను వసూలు చేసుకుంటే ఎప్పుడు రాజ్యం వెళ్తాడో. ఆగో పట్నం లోపల ప్రజలందరూ బాధపడుతండ్రు. అయ్యో భగవంతా, మా రాజు పుష్పం గల మా రాజు ఉన్నప్పుడు ఎంతో మందికి దానం చేసిండు, ఎంతో మందికి ధర్మం చేసిండు.
ఒకడు పెట్టింది అన్నమన్నాడు, పండిన్నది మన్ననుకున్నాడు. వాళ్ళ కడుపులో పుట్టిన కన్న కొడుకు మైపాల రాజు చూసినవా ఇవాళ ఆరి కోసం ఉచ్చుకుంటాడు. ఆగో లగ్గం లేక బాధపడతాడు కాబట్టి ఏదన్నా ఒక్క ఉపాయం చేసి లగ్గం అంటే లవలు పుట్టిస్తాం, పెళ్ళంటే ప్రేమ పుట్టించి లగ్గం వేసుకున్నట్లయితే వానికి ఇంత కోపం ఉండదు, ఇంత ఆవేశం ఉండదు, పెళ్లి మీద ప్రేమ కలిగిస్తాం. ఆగో ఇప్పుడే మేం పోతాం. లగ్గం కాని కాపు కొడుకు కొంచెం బట్టి రాసి కొలితే పుట్టికేదు తక్కువైతాయి. గవ్వ కట్టుకోని ఒగ్గు నా కొడుకు పలకబట్టి పట్లమెత్తే పట్టానికి బరకతుండదు. లగ్గం కాని రాజు రాజ్య పరిపాలన ఎత్తే రాజ్యానికి బరకతుండదు, ప్రజలకు మోక్షం ఉండదు. మేము ఇప్పుడే పోయి చెప్తామని ఏడుగురు మంత్రులు ఆ రాజు వేడికి పోతామని తప్పకుండా ఇప్పుడే పోతామని ఆ ఏడుగురు మంత్రులు ఓరి ఎల్లల్ల నేరాడి ఎల్లా నేరాడి నిర్మలో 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 నీల నర్మలో నరమచిలిక
నిర్మలో నిర్మల
ఎల్లల్ల నేరాడి ఎల్లా నేరాడి నిర్మలో నిర్మలో నీల నర్మలో నరమచిలుకో.
నిర్మలో నిర్మల
ఏయ్!
నిర్మలో నిర్మల
ఏయ్!
ఒక్కొక్క ఎమ్మెల్యే పోతామన్నారు నిర్మలా నిర్మల
చలో చలో.
నిర్మలో నిర్మల
నిర్మల నిర్మల నర్మదా
నిర్మలో నిర్మల నర్మదో
ఆ ఎకరానికి కొండాలు ఎక్కేపోతారు నిర్మలా నిర్మల నర్మదా
నిర్మలో నిర్మల నర్మదో
దిగరాని కొండాలు దిగేపోతారు నిర్మలా నిర్మల నర్మదా
నిర్మలో నిర్మల నర్మదో
రాజున్న బేటీకి పోతా ఉన్నారు నిర్మలా నిర్మల నర్మదా
నిర్మలో నిర్మల నర్మదో
ఏమాని మాటలు మాటాలంటారు నిర్మలా నిర్మల నర్మదా
నిర్మలో నిర్మల నర్మదో
కచేరి బేటీకి పోతా ఉన్నారు నిర్మలా నిర్మల నర్మదా
నిర్మలో నిర్మల నీలా నర్మదో నరామచిలక.
రాజుకు దండాము దండామన్నారు.
నిర్మలా నిర్మల వలిరా నర్మదా నరామజలికా.
అల్లల్ల నెరాడి అల్ల నెరాడి నిర్మలో నిర్మల ఓ నీలా నర్మదో నరామచిలక.
లోపల తిరిగి వందామన్నారు. నిర్మలో నిర్మల వలిరా నర్మదో నరామజలిక.
అల్లల్ల నెరాడి అల్ల నెరాడి నిర్మలో నిర్మల ఓ నీలా నర్మదో నరామచిలక.
చల్లగా వర్ధిల్లు కొడుకా.
లోపల తిరిగి దండమన్నారు.
ఓ నిర్మలా నిర్మల వలిరా నర్మదా నరామజలికా.
నిర్మలో
అల్లల్ల నెరాడి అల్ల నెరాడి నిర్మలో నిర్మల ఓ నీలా నర్మదో నరామచిలక.
అయ్యా మైపాల మహారాజా,
మంత్రులారా,
అయ్యా వాంఛన ఇది
ఈ కాడికెళ్ళి రాజ్యం నాది, దేశం నాది.
నీదే నీదే.
అరే అందరికీ ఈ కాడికెళ్ళి త్రిబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా,
ఆ ఆ
డబుల్ డబుల్ ఆతిర్లా అబ్బో డబ్బులు కట్టారు.
త్రిబుల్ కట్టిస్తా, త్రిబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా.
గవ్వెందుకు?
దళితులకు ఆరెకరాల భూమి ఇస్తా.
అబ్బా ఆ
వారి నిరుద్యోగ భృతి ఒక్కొక్కడికి నెలకు పదివేల రూపాయలు ఇస్తా.
ఆ.
నేను రాజ్య పరిపాలన.